యూరియా దండగా.
యూరియా దండగా.
రసాయనాలు వద్దు.
రసాయనాలు వద్దు.
కషాయాలు ముద్దు.
కషాయాలు ముద్దు.
చిరుధాన్యాలు చల్లండి.
చిరుధాన్యాలు చల్లండి.
జీవ వైవిధ్యం పెంచండి.
ఓకే, చప్పట్లు కొట్టండి. Very good. మూడుగా మనందరికీ తెలిసిన విషయమే, పుచ్చతోట పైన ఒక ప్రత్యేకమైన శ్రద్ధ చూపించి మల్లికార్జునపురాన్ని ఒక రోల్ మోడల్ గా పుచ్చతోటకి కేంద్రంగా మార్చినటువంటి వీరేష్ గారిని సన్మానించుకుందాం. టీచర్ గారు రండి.
వీళ్ళు నెక్స్ట్ ఇయర్ 15 మంది, 10 మంది తయారవ్వాలి గ్రామం నుంచి.
ఇప్పుడు మన ముగ్గురు కలిసి ఒక ఫోటో తీయండి. మిగిలిన అమ్మ.
వీళ్ళు ముగ్గురు మనకి బెస్ట్ ఫార్మర్స్. ఎందుకంటే మన ప్రకృతి వ్యవసాయం చేసి మీకు అందుబాటులో మీకు సలహాలు సూచనలు కానీ వాళ్ళు చేస్తున్నారు కాబట్టి వాళ్ళు చూసి మీరు కూడా నేర్చుకోవాలి. నెక్స్ట్ ఇయర్ వీళ్ళు ముగ్గురు, నెక్స్ట్ ఇయర్ 10 మంది కావచ్చు, 15 మంది కావచ్చు, చెప్పలేము. మీ ఊరు ఒక ఆదర్శవంతంగా ఉండాలి. మీ ఊరు దత్తత గ్రామం ఉంది కదా, అలాగే ప్రకృతి వ్యవసాయాన్ని కూడా దత్తత గ్రామంలా తయారవ్వాలి మీరు.
నిర్వహించామంటే ఈ మంత్ లో ఖరీఫ్ యాక్షన్ ప్లాన్ అని ఒకటి చేస్తారంటే, పంట అయిపోయిన తర్వాత మళ్ళీ పంటలు స్టార్ట్ చేసేసరికి ఎంతమంది రైతులు ఉన్నారు, వాళ్ళకి ఎంత పొలం ఉంది, వాళ్ళకున్న ఒక ఎకరా పొలంలో కనీసం 20 సెంట్లు కానీ 30 సెంట్లు కానీ పురుగు మందులు లేకోకుండా మేము చెప్పే కషాయాలు అవి వాడి కొంచెమైనా చేస్తారు. దాన్ని చేయడం వల్ల ఏంటంటే భూమి కొంచెం బాగా మెరుగుపడుతుంది. తర్వాత పురుగు మందులు లేని ఆహారం తీసుకోవడం వల్ల మనకి కొంచెం బాగుంటుంది. ఇప్పుడు జరిగే విషయంలో ఏంటంటే ఎక్కువ శాతం మంది షుగర్, బీపీ ఇలాంటివి చాలా మనకి ఎక్కువగా వ్యాధులు వ్యాపిస్తున్నాయి. అందుకని పురుగు మందులు తగ్గించి మనం సొంతంగా ఆవు పేడ, ఆవు మూత్రం వీటితో కషాయాలు చేసుకొని, వేపాకు మనకు దొరికే చుట్టుపక్కల దొరికే ఆకులు వాటితో కషాయాలు చేసి స్ప్రే చేసుకొని చేసుకోవడం వల్ల కొంత శాతమైనా మన ఆరోగ్యాలు బాగుపడతాయి. తర్వాత భూమి ఆరోగ్య శాతం బాగుపడుతుంది అని ఈ మీటింగ్ నిర్వహించడం జరిగింది.
ఈరోజు తోటపల్లిగూడూరు మండలం మల్లికార్జునపురం గ్రామంలో మన ప్రకృతి వ్యవసాయంలో మోడల్స్ వేసి ఈ గ్రామంలో బెస్ట్ ఫార్మర్స్గా ముగ్గురు ఫార్మర్స్ ఎన్నుకోవడం జరిగింది. కావున ఈ గ్రామ సభ సందర్భంగా ఆ ముగ్గురు బెస్ట్ ఫార్మర్స్ని మన రైతుల అందరి సమక్షంలో, మన సర్పంచ్ గారి సమక్షంలో ఇక్కడ వాళ్ళ ముగ్గురికి బెస్ట్గా వాళ్ళు మన ప్రకృతి వ్యవసాయంలో మోడల్ చేసి అందరికి రైతులకు ఆదర్శంగా నిలిచినందువల్ల వాళ్ళ ముగ్గురు మేము ఈరోజు గ్రామ సభ సందర్భంగా సర్పంచ్ గారి సమక్షంలో వాళ్ళని సన్మానించడం జరిగింది. కావున నెక్స్ట్ ఇయర్ ఇదే విధంగా బెస్ట్గా ఫార్మర్స్ చేసిన వాళ్ళందరూ కూడా ఇదే విధంగా శాలువాలతో సత్కరించడం జరుగుతుంది. కావున 2025-26 గాను మల్లికార్జునపురం గ్రామంలో ఖరీఫ్ యాక్షన్ ప్లాన్ కోసంగా ముందు ప్రణాళిక అనేది ఒకటి తయారు చేసుకోవడం కోసం మేము ఈరోజు గ్రామ సభలో చర్చించి ఈ గ్రామంలో మొత్తం రైతులు ఎంతమంది ఉన్నారు, వాళ్ళకి ఎంత భూమి ఉంది, వాళ్ళకి ఎంతమందికి ప్రకృతి వ్యవసాయం మీద ఇంట్రెస్ట్ ఉంది, కనీసం వారికి ఉన్న భూమిలో మినిమం 20 నుంచి 50 సెంట్ల వరకైనా ప్రకృతి వ్యవసాయం చేసుకుని వాళ్ళ ఆరోగ్యాలు కాపాడుకోవడం కోసం మేము ఒక ప్రణాళిక అనేది తయారు చేసుకోవడం జరుగుతుంది. ప్రకృతి వ్యవసాయ సిబ్బంది అందరూ కూడా ఈ గ్రామ సభ పాల్గొని హాజరవడం జరిగింది.
తోటపల్లి గూడూరు మండలం మల్లికార్జునపురం గ్రామం గౌరవ సర్వేపల్లి ఎమ్మెల్యే శ్రీ సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారి దత్తత గ్రామమైనటువంటి మల్లికార్జునపురం గ్రామం. ఈ గ్రామంలో ఒక సేంద్రీయ వ్యవసాయం పట్లే కాదు, ఏ వ్యవస్థలైనా సరే ఎనీ డిపార్ట్మెంట్ వచ్చి ఇక్కడ వెనకబడినటువంటి మా మల్లికార్జునపురం గ్రామాన్ని ఎన్నుకొని మరీ వాళ్ళు సేవలు అందించడం జరుగుతుంది. దీనికి కారణం ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు. ఇందుకు గాను ప్రత్యేకంగా ఆయనకి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. అలానే గవర్నమెంట్ వచ్చి గత 5 ఏళ్లలో అభివృద్ధికి ఆమడ దూరంలో ఉన్నటువంటి మా గ్రామాన్ని ఒకప్పుడు దత్తత గ్రామాన్ని చేసినటువంటి చంద్రమోహన్ రెడ్డి గారు అదేవిధంగా దత్తతను కంటిన్యూ చేస్తూ ఈ గ్రామం అంటే సర్వేపల్లి నియోజకవర్గంలోని 117 పంచాయతీల్లో మల్లికార్జునపురం గ్రామం అంటే ఒక ప్రత్యేకమైనటువంటి ప్రేమ సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారికి ఉంది. దీనికి కాను మా గ్రామం తరఫున ఆయనకి ఎల్లవేళ రుణపడి ఉంటాము. అలానే ఆయన కుమారుడు సోమిరెడ్డి రాజగోపాల్ రెడ్డి గారు సర్వేపల్లి నియోజకవర్గ సమన్వయకర్త. సార్, ఇళ్ల స్థలాలు తగ్గినాయి, అనర్హులకు వచ్చినాయి, అర్హులకి దూరం అయిపోయినాయి సార్ అని చెప్పి మన విషయాన్ని తెలియజెప్పంగానే వెంటనే ఆయన ఎవరైతే అర్హులు ఉన్నారో వాళ్ళు మొత్తానికి కూడా మనం 18 ఎకరాల చొప్పున ఇళ్ల స్థలాలు ఇస్తాం కాబట్టి వాళ్ళు లిస్ట్ అవుట్ చేయమన్నారు. ఆ దిశగా మేము ముందుకెళ్తున్నాం. అలానే ఈ 10 నెలల కాలంలో ఒకప్పుడు వరకాపురం చెరువులో భూములు కోల్పోయినటువంటి మా గిరిజనులు, కొంతమంది హరిజనులు, మరి కొంతమంది బీసీ కమ్యూనిటీకి చెందిన వ్యక్తులకి గవర్నమెంట్ వచ్చినటువంటి 2 మాసాల్లోనే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు వాళ్ళ పోగొట్టుకున్నటువంటి 100 ఎకరాల భూముల్ని వరకాపురం జిల్లా మనం తిరిగి ఇప్పించడం జరిగింది. మండలం వ్యాప్తంగా డెవలప్మెంట్ యాక్టివిటీస్ మొట్టమొదటి జరిగే కార్యక్రమం ఒక మల్లికార్జునపురంలో జరుగుతుంది. మొన్ననే గౌరవ కలెక్టర్ గారు, ఎమ్మెల్యే గారు, ఐటీడీఏ పీఓ గారు ఈ గ్రామాన్ని ఒక పైలట్ ప్రాజెక్టుగా ఎంపిక చేసుకుని ఆధార్ లేని వాళ్ళకి దాదాపు ఒక 150 మందికి ఆధార్ కార్డులు ఇప్పించడం కూడా వాళ్ళు ఇక్కడ గ్రామంలో జరిగింది. సో వీటన్నింటికీ గాను గౌరవ ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారికి, సర్వేపల్లి నియోజకవర్గ సమన్వయకర్త సోమిరెడ్డి రాజగోపాల్ రెడ్డి గారికి ఎల్లవేళ రుణపడి ఉంటాము. అలాగే ఇప్పుడు వచ్చేటువంటి సోదరులు చెప్పేటువంటి ఈ సేంద్రియ వ్యవసాయాన్ని ప్రతి ఒక్క రైతు వంట పట్టించుకుని వాళ్ళందరూ కూడా తద్వారా జీవన ప్రమాణాలు మెరుగుపరుచుకుంటారని చెప్పి నేను కూడా ఆశాభావం వ్యక్తం చేస్తాను. Thank you very much.